విశ్వంభర సినిమాలో record level VFX shots. Megastar Chiranjeevi Vasishta combination లో వస్తున్న సినిమా విశ్వంభర. యువి క్రియేషన్ బ్యానర్ లో తెరకెక్కిస్తున్న ఈ భారీ సినిమాను డైరెక్టర్ వశిష్ఠ చాలా ఫోకస్ తో తెరకెక్కిస్తున్నారు. సినిమాను అసలైతే ఈ ఇయర్ సంక్రాంతికి తీసుకురావాలని అనుకోగా అది కుదరలేదు. అయితే విశ్వంభర సినిమా విజువల్ వండర్ గా రాబోతుందని తెలుస్తుంది. అయితే విశ్వంభర సినిమా రిలీజ్ లేట్ అవ్వడం వెనుక రీజన్ డైరెక్టర్ వశిష్ఠ చెప్పుకొచ్చారు. విశ్వంభర సినిమా కోసం ఆడియన్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఒక్క సాంగ్ మినహా షూటింగ్ అంతా పూర్తయింది. అయితే సినిమాలో దాదాపు 4676 విఎఫ్ఎక్స్ షాట్లు ఉన్నాయని చెప్పారు. తెలుగు సినిమాలో ఈ రేంజ్ విఎఫ్ఎక్స్ షాట్స్ వాడిన సినిమా విశ్వంభర రికార్డ్ స్టార్ సృష్టించిందని అన్నారు. ఈ విఎఫ్ఎక్స్ షాట్ కోసమే సినిమా రిలీజ్ లేట్ అవుతుందని చెప్పుకొచ్చారు వశిష్ఠ. విశ్వంభర సినిమా విఎఫ్ఎక్స్ వర్క్ ని చాలా విఎఫ్ఎక్స్ స్టూడియోస్ కు పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని వెల్లడించారు వశిష్ఠ. ఆడియన్స్ కు ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే విశ్వంభర వరల్డ్ లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా సినిమా చేస్తున్నట్లు తెలిపారు. సో వశిష్ఠ క్లారిటీతో విశ్వంభర సినిమాపై ఉన్న డౌట్ తీరినట్టే అని చెప్పుకొచ్చారు. డైరెక్టర్ అంతా కాన్ఫిడెంట్ గా ఉన్నారంటే తప్పకుండా సినిమా బాగా వచ్చినట్లే అనిపిస్తుంది. భోలా శంకర్ తర్వాత చిరంజీవి విశ్వంభర సినిమా కోసం 2 ఏళ్లు టైం తీసుకున్నారు. అయితే ఈ సినిమా విషయంలో మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఉండగా సినిమాతో నెక్స్ట్ లెవెల్ హిట్ అందుకోవాలని చూస్తున్నారు. పాన్ ఇండియా రిలీజ్ ప్లాన్ చేస్తున్న విశ్వంభర నుంచి త్వరలో ఒక టీజర్ తో పాటు సినిమా రిలీజ్ ని కూడా అందులో రివీల్ చేస్తారని తెలుస్తుంది.